హిందూ సాంప్రదాయ పండుగలకు పెట్టింది పేరైతే ప్రతి వేడుక వెనుక ఆధ్యాత్మికత, సామాజికత, ఆరోగ్యపరమైన రహస్యాలను మేళవించి రూపొందించారు మన పెద్దలు. అటువంటి లక్షణాలు ఉండి మహిళలు ఎంతో గొప్పగా జరుపుకునే పండుగ ఉండ్రాళ్ళ తద్ది. సాక్షాత్ పరమశివుడే స్వయంగా పార్వతీదేవికి ఈ నోము గురించి వివరించాడని ఐతిహ్యం. ప్రతి గ్రామంలో మహిళలు ఎంతో భక్తి శ్రద్ధలతో ఉల్లాసంగా జరుపుకునే ఈ వేడుక ప్రతి సంవత్సరం భాద్రపద బహుళ తదియ నాడు జరుపుకుంటారు. ఈ వ్రతముకు మోదక తృతీయ అనే మరొక పేరు కూడా ఉంది. ఉండ్రాల నివేదన కలిగిన నోము కావడంతో మూడవ రోజు తదియ అనే అర్థంతో ఉపయోగించబడుతుంది. దీంతో ఇది ఉండ్రాల తదిగా పిలువబడుతూ ఉంటుంది. ఈ పండుగ జరుపుకునే విధానాన్ని పరిశీలిస్తే ఆధ్యాత్మిక భావంతో పాటుగా ఊరిలోని వారందరి మధ్య ఒక ఐక్యతాభావం, అలాగే ఈ పండుగకు తీసుకోవాల్సిన ఆహారం విషయం చూస్తే వర్ష ఋతువులో వచ్చే భాద్రపద మాసానికి తగిన విధంగా ఆరోగ్య పరిరక్షణ మొదలైనవన్నీ మనకు కనిపిస్తూ ఉంటాయి. తరతరాలుగా ప్రతి గ్రామంలోనూ తెలుగింటి ఆడపడుచులు ఈ ఉండ్రాళ్ళ తద్దును పండుగ ఎంతో ఘనంగా జరుపుకుంటూ ఉండడం మనం చూస్తూ వస్తూ ఉన్నాం. ఉండ్రాళ్ళ తద్దుకు కేవలం తదియ రోజు మాత్రమే కాకుండా ఆ ముందు రోజైన విధియ కూడా ఎంతో పాత్ర ఉంది. పూర్వకాలంలో ముందు రోజు ఐదుగురు ముత్తైదువులకు మహిళలు గోరింటాకు ముద్దను, పసుపు, కుంకుమ, కుంకుడుకాయలు, నువ్వుల నూనె ఇచ్చి వారిని తమ ఇంటికి తాంబూలానికి తీసుకోవడానికి రమ్మని ఆహ్వానించేవారు. అదేవిధంగా వివాహం కాని యువతలు కూడా ఈ ఉండ్రాల తద్ద నోము నోచుకుంటే మంచి భర్త వస్తాడని, వివాహం అవుతుందని ఎంతో నమ్మకం కూడా ఉంది. వివాహితలు నోము నోచుకుంటే సకల సౌభాగ్యాలు కలుగుతాయని నమ్మకం. దీంతో వివాహం కాని యువతలు సైతం ముందు రోజు తెల్లవారుజామున కుంకుడుకాయలతో తలకు స్నానం చేసి తలకు సాంబ్రాణి పొగ వేయటం చూస్తూ ఉంటాం. కుంకుడుకాయలతో స్నానం చేయడం వల్ల చుండ్రు చేరకుండా ఉంటుంది. అలాగే జుట్టు బలంగా దృఢంగా ఉంటుంది. ఇక సాంబ్రాణి వల్ల వెంట్రుకల మూలాలు దగ్గర ఉన్న తడి సైతం ఆవిరైపోతుంది. ఈ ప్రక్రియ పూర్తి కాగానే ఉదయం ఆరు గంటలలోపే గోంగూర పచ్చడితో పెరుగన్నం పిల్లలందరికీ వారి తల్లి తినిపిస్తూ ఉంటుంది. ఆయుర్వేద శాస్త్రం ప్రకారం గోంగూర శరీరంలో ఉష్ణోగ్రత కలిగిస్తుంది. పెరుగన్నం చలవ పదార్థం కనుక ఈ కాలంలో ఎటువంటి వ్యాధులకు శరీరం గురి కాకుండా ఉష్ణోగ్రత సమతుల్యంగా ఉంటుంది. అయితే కొన్ని ప్రాంతాల్లో నువ్వుల పొడిని కూడా కలుపుకొని తింటూ ఉంటారు. దీంతో వర్షాకాలంలో సహజంగా వచ్చే జలుబు, రొంప, కళ్ళమంటలు వంటి అనేక వ్యాధులకు దగ్గరికి రాకుండా కూడా ఉంటాయి. ఇక రెండవ రోజైన తదియనాడు అసలైన సందడి మనకి కనిపిస్తూ ఉంటుంది. ఆ రోజు తెల్లవారుజామునే గోంగూర, ఆవకాయ నంచుకొని పెరుగన్నం తినడం గ్రామాల్లో ప్రతి ఇంట్లో జరుగుతుంది. ఆ తర్వాత ఊరిలోని మహిళలు, ఆడపిల్లలు ఒకే చోట చేరి ఉయ్యాలలు ఊగటం, దాగుడు మూటలు ఆడటం, దూందుల పుల్ల, కోతి కొమ్మచ్చు వంటి అనేక ఆటలు ఆడుతూ ఉంటారు. ఈ ఆటలు పూర్తయ్యేసరికి మహిళలు తాము చేసిన ఉండ్రాలను తోటి మహిళలకు పంచుతారు.
ఈ విధంగా ఈ పండుగ సామాజిక సమైక్యత మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఆ రోజు మధ్యాహ్నం ఎవరింట్లో వారు గౌరీదేవిని పూజించి ఐదు దారపు పోగులు, ఐదు మడతలతో ఏడు తోరణాలు అమ్మవారి దగ్గర ఉంచి పూజిస్తారు. ఒక తోరణం అమ్మవారికి, ఒకటి నోము నోచుకునే మహిళకు, మిగతా ఐదు ముత్తైదువులకు కడతారు. అదేవిధంగా బియ్యం పిండిలో బెల్లం కలిపి చేసిన పచ్చి చలివిడిని ఐదు ఉండ్రాలను అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. పూజ పూర్తయిన తర్వాత ఉండ్రాళ్ళ తద్దె వ్రత కథను చెప్పుకోవాలి. ఆ కథ చెప్పుకునే ముందు అక్షింతలను చేతిలో ఉంచుకొని కథ పూర్తయిన తర్వాత వాటిలో కొన్నింటిని అమ్మవారి పాదాల దగ్గర వేసి మిగతావి నోము నోచుకునే వారి తలపై వేసుకుంటారు. ఆ తర్వాత తాము పిలిచిన ఐదుగురు ముత్తైదువులకు వాయనం ఇవ్వాలి. పూర్ణం బూరెలు, గారెలు, తోరణం ఇలా అన్నింటినీ ఒకే పళ్ళెంలో ఉంచి ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం అని చెప్తూ మహిళలు ఈ వాయనం కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. భాద్రపద మాసంలోనే VinayakaChavithi పండుగ కూడా వస్తూ ఉంటుంది. వినాయకునికి మోదక ప్రియుడు అని పేరు. అలాగే ఈ ఉండ్రాల తదియ కూడా మోదక తదియ అనే పేరు ఉన్నట్లు పురాణాల ద్వారా తెలుస్తుంది. అచ్చ తెలుగుదనం ఉట్టిపడేలా మహిళల వస్త్రధారణ, శారీరక వ్యాయామం కలిగేలా ఆటలు, ఆరోగ్యపరమైన ఆహారం, గౌరీదేవిని పూజించడం ద్వారా ఆధ్యాత్మిక చింతన మొదలైన వాటి సమ్మేళనంతో మహిళలకు సకల సౌభాగ్యాలను కలుగజేసే గొప్ప తెలుగు పండుగే ఉండ్రాళ్ళ తద్దె అనటంలో ఎటువంటి సందేహం లేదు.